ఒక చిన్న గ్రామంలో రాజు అనే పోస్టుమాన్ పనిచేస్తాడు. వృద్ధుడిగా ఉన్న అతను ప్రతి ఇంటికి లేఖలు అందిస్తాడు. కాని తనకెప్పుడూ ఒక్క లేఖ రావడం లేదు. ప్రతి సాయంత్రం చర్చి బయట కూర్చొని దేవునితో మాట్లాడుతాడు. ప్రభూ, ఒక్క లేఖ అయినా నాకు రాయవా? నీ మాటలతో నన్ను ఊరడింపజేయవా? ఒకరోజు చలికాలంలో అతను చర్చి మెట్ల దగ్గర ఒక కవరును కనుగొంటాడు. దానిపై చిరునామా లేదు. కాని పై భాగంలో ఒక్క లైన్ మాత్రమే ఉంది. ఎప్పుడూ లేఖలు అందించే వాడికి, కాని ఎప్పుడూ అందుకోని వాడికి. రాజు గుండె గగుర్పొడుస్తుంది. అతను ఆ కవర్ తెరిచి చూస్తాడు. లోపల పేపర్ మీద ఒక్క వాక్యం, నీ సేవే నీ ప్రార్థన. నువ్వు తీసుకెళ్లిన ప్రతి లేఖను నేను స్వీకరిస్తూనే ఉన్నాను. అతని కళ్లలో కన్నీళ్లు. చర్చిలో గడియారం మోగుతుంది. గాలి మెల్లగా ఊదుతుంది. ఆ క్షణంలో రాజుకు అర్థమవుతుంది, తన జీవితం వ్యర్థం కాలేదు. ప్రతిరోజు అతను ఇతరుల సంతోషాన్ని అందించగా దేవుడు తనలో పనిచేస్తున్నాడని. తరువాత రోజు నుండి రాజు ప్రతి లేఖలో ఒక చిన్న వాక్యం రాస్తాడు. ఆయనను ఎదురుచూసేవారికి దేవుడు ఇంకా లేఖలు రాస్తూనే ఉంటాడు. ప్రతి విధమైన మంచి దానం, పరిపూర్ణమైన వరము అంతటిదీ పరలోకంలోని వెలుగుల తండ్రియొద్దనుండి దిగివచ్చును. ఆయనలో మార్పు లేదు, తిరుగుల నీడ లేదు. యాకోబు రాసిన లేఖ ఒకటోవ అధ్యాయము పదిహేడవ వచనము నుండి. ఈ వచనం మనకు గుర్తుచేస్తుంది ఏంటి అంటే, మన జీవితంలో ఉన్న ప్రతి మంచి విషయం, ప్రతి దీవెన, ప్రతి అవకాశమూ దేవుని నుండే వస్తుంది. ఆయన ఎప్పుడూ మారడు. ఆయన స్వభావం శాశ్వతం. మనుషులు మారినా, పరిస్థితులు మారినా దేవుడు మాత్రం ఎల్లప్పుడూ ఒకేలా ఉంటాడు. ఈ వచనభావం దేవుడు అన్ని మంచితనాలకు మూలం అంటే దేవుడు మనకు లభించే ప్రతి మంచితనానికి మూలాధారం. మనం పొందే ప్రతి ఆశీర్వాదం ఆయన కృప ద్వారానే వస్తుంది. దేవుని మారని స్వభావం అంటే దేవుడు ఎప్పటికీ మారడు. ఆయనలో ఏ మార్పు, ఏ ఛాయలు లేవు. ఆయన నిన్న, నేడు, ఎల్లప్పుడూ ఒకేలా ఉంటాడు. కృతజ్ఞత గల హృదయం అంటే మనకు ఉన్న ప్రతి మంచి విషయం ఆయన ఇచ్చిందని గుర్తుంచుకుని ఎల్లప్పుడూ కృతజ్ఞతతో జీవించాలి. ఒక వాక్యంలో చెప్పాలి అంటే, దేవుడు శాశ్వతమైన మంచితనపు తండ్రి. ఆయన నుండి వచ్చే దానం ఎల్లప్పుడూ పరిపూర్ణమైనది. మన జీవితం ఎలాంటి మార్పులు ఎదుర్కొన్నా ఆయన ప్రేమ, దయ మాత్రం మారవు.